srisailam మండల వైసీపీ అధ్యక్షుడు గుండయ్య రాజీనామా. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం శ్రీశైలం మండల వైసీపీ అధ్యక్షుడు జింకా గుండయ్య యాదవ్ పార్టీకి, పార్టీ పదవులకు రాజీనామా చేస్తున్నట్లు వారు తెలిపారు. గురువారం వారు శ్రీశైలంలో మాట్లాడుతూ శ్రీశైలం ప్రాజెక్టులో ప్రజా సమస్యలు ఏ ఒక్కటి పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలోనే నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరుతున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
తొందర నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రాజకీయాల్లో ఉన్నాను. అన్ని పార్టీలలో కూడా పనిచేశాను. ఈరోజు వైఎస్ఆర్సీపీలో స్టేట్ బీసీసీఎల్ జాయింట్ సెక్రటరీగా ఉంటూ, అదేవిధంగా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా కూడా ఉన్నాను. మండల శ్రీశైలం మండలానికి మండల పార్టీ ప్రెసిడెంట్గా వైఎస్ఆర్సీపీలోనే ఉండి, ఇక్కడ జరిగేటువంటి పనుల్లో కానీ అభివృద్ధి కార్యక్రమంలో కానీ ఏమీ సంతృప్తికరంగా లేకపోవడం వల్ల నేను తొందరలో తెలుగుదేశం పార్టీలో చేరుతాను.
అది చెప్పండి.
Gundaiah Yadav Y S R C P state B C C L secretary మరియు జిల్లా ఉపాధ్యక్షుడిని మరియు పార్టీ శ్రీశైలం మండల ప్రెసిడెంట్ని, ఈ మూడు పదవులకు కూడా రాజీనామా చేస్తూ త్వరలో తెలుగుదేశం పార్టీలో చేరుతాను.